హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. ఓంకారం చెప్పుకుందాం మూడు సార్లు. ఓం ఓం ఓం. దివ్య మంత్రాలు చెప్పుకుందాం. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ మాతా పిత గురుదేవతాయ నమః.
ఓం శ్రీ మాతా పిత గురుదేవతాయ నమః.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
హరి ఓం సాయి రామ్.
హరి ఓం సాయి రామ్.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
శ్రీ గురుభ్యో నమః. సద్గురుభ్యో నమః.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరాం. ముందుగా మన sadhguru దేవులకు పాద నమస్కారం సమర్పించుకుంటూ ఆత్మజ్యోతి అనే గ్రంథంలో 19వ అధ్యాయము కోపము గర్వము అనే అధ్యాయం చేస్తున్నామండి. కోపము గర్వము రెండూ ప్రమాదమే. కోపము మనిషిని పశువుగా మారుస్తుంది, గర్వము మనిషిని అధోగతి పాలు చేస్తుంది. ఈ రెండు అతిగా ఉన్న వ్యక్తులలో అశాంతి ఎక్కువగా ఉంటుంది. రెండు లక్షణాలకి పరాకాష్ట అశాంతి, ఆందోళన. ఆ రెంటికి చాలామంది భయపడుతూ ఉంటారు కనుక వాటిని అణిచిపెట్టి ఉంచుకుంటారు. అణిచిపెట్టడం, బయటకు వెళ్ళగక్కటం, ఈ రెండింటిలో బయటకు వెళ్ళగక్కడం అనేది మంచి పని. ఎందుకంటే ఆ లక్షణాల కారణంగా లోపల పేరుకునే విషం తరిగిపోతుంది.
రకరకాల సందర్భాలలో కొంత కొంత బయటికి వెళ్ళిపోయి కొంతలో కొంత ఊరడింపు కలుగుతుంది. అలా ప్రకటించకుండా లోపలనే దాచుకుంటే అది కాలంతో పాటు పెరిగిపోయి ఒక ఆటం బాంబులాగా తయారయ్యి నిస్సహాయతకు లోనయ్యేలాగా చేసేస్తుంది. ఆ స్థితిలో జీవితం దుర్భరంగా మారుతుంది. శతాబ్దాలుగా మానవత్వపు విలువల గురించి ప్రచారం చేస్తున్న పూజారులు, రాజకీయ నాయకులు, మేధావులు కోపాన్ని అణిచిపెట్టుకోమని చెబుతున్నారు. సందర్భాన్ని బట్టి మహాత్ములు, సాధువులు, గురువులు కోపాన్ని ప్రకటిస్తే ఆయనకి శాంతం లేదు, కోపాన్ని జయించలేనివాడు ఏమి గురువు అని అంటారు. వారి ఉద్దేశం ఎదురుగా తప్పు జరిగితే, భరించలేనిది జరిగితే సరిదిద్దేందుకు కోపంగా మాట్లాడకూడదు. దానిని లోపలే దాచుకొని పైకి నవ్వు నటించాలి. సమాజం ఎప్పుడూ నీ గురించి ఆలోచించదు, నీ బాహ్య జీవితాన్ని మాత్రమే పట్టించుకుంటుంది. నీ లోపల విషయాల గురించి అంటే నీవు దుఃఖంతో బాధపడుతున్నా, నరకాన్ని అనుభవిస్తున్నా, ఏకాకిగా మారి విలపిస్తున్నా సమాజం పట్టించుకోదు. వాటన్నింటినీ నీకే వదిలేస్తుంది. బయటకు చిరునవ్వులు చిందిస్తూ గొప్పగా కనిపిస్తే చాలు. మనం జాగ్రత్తగా గమనిస్తే అర్థం అవుతుంది. పైకి గంభీరంగా, హుందాగా, అతిగా నవ్వుతూ కనిపించే వ్యక్తులను గమనించండి. వారిలో లోపల విపరీతమైన సుడిగాలి ఉంటుంది. విషాదం పెరిగిపోయి ఉంటుంది. ఎవరితోనూ పంచుకోలేని ఒంటరితనం కనిపిస్తుంది. పైకి ఎంత సద్గుణంతో కనిపిస్తారో లోపల దానికి వ్యతిరేకమైన రాక్షసుడు దాగి ఉంటాడు. పైకి కనిపించే మెతకతనం నిజం కాదు. వారిని కొంచెం రెచ్చగొడితే చాలు, వారిలోంచి అసలు వ్యక్తి ఆవేశంతో, కోపంతో బయటకు వస్తాడు. తాగుబోతుల విషయంలో మనకు తెలుస్తుంది. 2 రౌండ్లు ఎక్కువ పడగానే మనిషిలోని పశువు బయటకు వస్తాడు. తాగక ముందు ఉన్న వ్యక్తికి వ్యతిరేకమైన అమానుషమైన వ్యక్తి బయటకు వస్తాడు. మత్తు పదార్థం అలా మార్చలేదు. మత్తు పదార్థం ఎవరినీ చెడపదు. అది పై పై ముసుగులను తీసేస్తుంది. బంధించి ఉంచిన త్రాళ్లను తెంచేస్తుంది. రహస్యంగా దాచి ఉంచిన రాతి తలుపులను బ్రద్దలు చేస్తుంది. ఆ కారణంగా లోపల గుణాలు విజృంభిస్తాయి. పగటిపూట శాంతంగా ఉన్న వ్యక్తి చీకటి పడేసరికి మత్తెక్కగానే అసలు రూపం బయటకు వస్తుంది. దీనంతటికీ కారణం కోపాన్ని అణిచిపెట్టి ఉంచటమే.
అహంకారమే మూలం. కోపానికి కారణం ఏంటని జాగ్రత్తగా గమనిస్తే అహంకారం బయటపడుతుంది. అహంకారణంగానే మనలో కోపం అనే వికారం పెరుగుతుంది. అహంకారం ఎక్కడ ఎలా పండుతుందో గమనించాలి. అహంకారం 11 రకాలుగా మనలో చోటు చేసుకుంటుందని బుద్ధుని మాట మనల్ని మనం గొప్ప వాళ్ళం, మంచి వాళ్ళం, ఉన్నతులం, ఉన్నములం, ఇతరులలో లేని ప్రత్యేకత నాలో ఉంది, ఇలాంటి భావనలు ఉన్న వారిలో కోపం బాగా ఎక్కువగా ఉంటుంది. వారి భావన నిజమైనా కాకున్నా చుట్టూ ఉన్న ప్రపంచం ఏకీభవించదు. కారణం, ప్రతి వ్యక్తి తన గురించి తాను అలాగే అనుకుంటూ ఉంటాడు. తనకు పోటీ ఎవరు ఉండరు, ఉండకూడదని అనుకుంటూ ఉంటారు. ఒకే భావనలో ఉన్న ఎక్కువ మంది ఒక చోట ఉంటే ఖచ్చితంగా అభిప్రాయ భేదము, సంఘర్షణ తప్పక చోటు చేసుకుంటాయి. ప్రతి ఒక్కరూ తాము గొప్పని, తాము అనుకునేదే సత్యమని వాదించటానికి వెనుకాడరు. ఆ కారణంగా సంఘర్షణ, తద్వారా కోపం తప్పదు. ఎందుకంటే ఇతరులు తమను ఖండిస్తుంటే తమ అహంకారం దెబ్బతింటుంది. ఆ అహంకారం గాయంగా మారుతుంది. అసంతృప్తికి లోనైన అహంకారమే కోపంగా ప్రకటన అవుతుంది. ఎవరి అహంకారం పూర్తిగా ఎల్లవేళలా తృప్తి చెందటం అసాధ్యం. అన్నీ పొందటం కుదరదు. చాలా మంది ఆలోచనలు విడ్డూరంగా ఉంటాయి. ఆకర్షించేవన్నీ తనకే చెందాలని, అంతా తన సొంతంగా మారాలని ఆశిస్తారు. అది జరగని విషయం. పొందనివి కొన్ని ఉంటే పొందనివి కొన్ని ఎన్నో మిగిలి ఉంటాయి. నీవు ధనవంతుడు కావచ్చు, కానీ ఇతరుల కంటే పొట్టిగా ఉండొచ్చు. నీవు పొడవుగా ఉండొచ్చు, కానీ ఇతరుల కంటే అందవికారంగా ఉండవచ్చు. నీవు అందరినీ ఆకర్షించేలాగా మన్మధుడిలా ఉండవచ్చు, కానీ పేదరికంతో బాధపడవచ్చు. ఇలా ఒకటి ఉంటే లేనివి ఎన్నో ఉంటాయి. నేనే అంత అని అహంకరిస్తే అమాయకత్వం అవుతుంది. ఈ విశాల ప్రపంచంలో వేల కొలది వస్తువులు, వ్యవహారాలు ఉంటాయి. అన్నీ మనవే అవ్వాలని, అంతా మనమే చేసేయాలని అనుకోవటం అజ్ఞానం.
అన్నిటినీ ఒక్కరే సమర్థించాలన్నా పోషించాలన్నా ఖచ్చితంగా అసాధ్యం. ఒక్కొక్క పనిని ఒక్కరు నిర్వహిస్తూ సమాజాన్ని నడిపిస్తున్నారు. ఒకరు డాక్టర్గా, ఒకరు ఇంజనీర్గా, మరొకరు రాజకీయ నాయకుడిగా, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో నిష్ణాతులై పరిపూర్ణంగా తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ సమాజాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్నారు. అన్నీ ఒక్కరే అవ్వటం, ఒక్కరే పోషించటం కుదరని పని. ఒకరు ఒక పనిని సమర్థవంతంగా చేస్తున్నా తాము చెయ్యనివి చేయలేనివి ఎన్నో ఉండిపోతాయి. కనుక తాను మాత్రమే గొప్పవాడినని అహంకరించి విర్రవీగితే ఎక్కడో ఊహించని ఎదురుదెబ్బ తింటారు. ఎందుకంటే అహంకారం కోపంగా మారుతుంది. కోపం శత్రుత్వాన్ని పెంచుతుంది. శత్రుత్వం మనశ్శాంతిని హరిస్తుంది. మనశ్శాంతి లేని వ్యక్తి తన పాత్రను సమర్థవంతంగా నిర్వహించలేక భ్రష్టుడిగా మారి సమాజం చేత నిర్లక్ష్యంగా చూడబడతాడు. అహంకారం ఎప్పుడూ దెబ్బతింటూనే ఉంటుంది. ఎందుకంటే అది చాలా సున్నితం, అల్పమైనది, అన్నిటికన్నా అసత్యమైనది. కనుక మాటిమాటికి దెబ్బతింటూనే ఉంటుంది. దెబ్బతిన్నప్పుడల్లా కొన్ని క్షణాల పాటు మౌనం వహిస్తుంది. ఆ క్షణాల్లో కోపం చోటు చేసుకుంటుంది. కనుక కోపం అనేది అహంకారం నుంచి పుట్టుకొచ్చే పసిబిడ్డ. కారణాన్ని తెలుసుకోవాలి. అహంకారం వచ్చినప్పుడు, కోపం చోటు చేసుకున్నప్పుడు మనిషిలో బుద్ధి, వివేకం మందగిస్తాయి. కనుక కారణం, ప్రభావం అన్నవి విడివిడిగా గ్రహించదు. కేవలం ప్రభావానికి లొంగిపోతూ ప్రవర్తిస్తాడే కానీ కారణం ఏమిటని, మూలం ఎక్కడ ఉందని ఆలోచించే స్థితిలో ఉండడు. ఈ స్థితిలో మనసు పూర్తిగా దారి తప్పిపోయి ప్రవర్తిస్తుంది. ఎన్నో వేల జన్మల నుంచి జీవిస్తూ ఉన్నా మానవుడు కారణం వైపు దృష్టి పెట్టడం చేయటం లేదు. మనసంతా ఎన్నో సంస్కారాలతో, గుణాలతో, ఇంద్రియాలకు లొంగిపోయి అయినవి కానివి ఎన్నిటినో కలగాపులంగా నింపుకొని ఉండటం వలన విచక్షణ కోల్పోయి ఆవేశానికి లొంగిపోయి తొందరపాటుతో ప్రవర్తించి తిరిగి తాము చేసిన పనికి తామే పశ్చాత్తాప చెందుతారు.
అప్పటికి జరగకూడని నష్టం అతని వలన ఇతరులకు జరిగిపోయి ఉంటుంది. కారణం, ప్రభావం ఈ రెండు ఒకదానితో ఒకటి కలిసే ఉంటాయి. మనం మాత్రం ప్రభావంలో బందీలమైపోయి దుఃఖిస్తూ ఉండిపోతాం. కారణం వైపు దృష్టి పెట్టి పరిష్కారాన్ని వెతకగలిగితే సమస్య మాయం అవుతుంది. కేవలం ప్రభావానికి లొంగిపోయి బలహీనమైపోతే ఎప్పటికీ బయటపడలేము. లోపలికి చూడండి. ఇది చాలా ముఖ్యమైన అంశం. మనిషి ఎంతసేపు బాహ్యంలోనే ఉంటూ ఇతరుల గురించి, ఇతర వస్తువుల గురించి ఆశపడుతూ ఆలోచిస్తూ తన గురించి మర్చిపోతాడు. తన లోపల జరుగుతున్న వ్యవహారాన్ని గ్రహించడు. ఈ కారణంగా తన అపజయానికి, దుఃఖానికి ఇతరులను కారకుడిగా నిందిస్తూ జీవిస్తాడు. తమ లోపలికి చూసుకోవాలంటే చాలా మందికి భయం. ఇది నిజం. తమ లోపల దాగి ఉన్న దుర్గుణాలు, దుష్కర్మలు అర్థం అయిపోయి ఒక రకమైన ఆందోళన కల్పిస్తాయి. వాటిని ఎదుర్కొనే మానసిక శక్తి, జ్ఞానశక్తి లేకపోవటం వలన లోపలికి చూసుకోవటం అనే క్రియను వదిలిపెట్టి బయట ప్రపంచంలోనే ఉండిపోవటానికి ఇష్టపడతారు. మనసును చీకట్లో ఉంచేసి మిథ్యా ప్రపంచంతో సంబంధం పెంచుకుంటూ బంధాల మధ్య, మోహాల మధ్య జీవించేస్తుంటారు. పాపం మనసు అనేది ఒకటి ఉందని, దాన్ని తెలుసుకోవాలని, దాని కారణంగానే జీవితం ద్వంద్వంలో సాగుతోందని, దాన్ని మన అదుపులో ఉంచుకుంటే అంతా చిదానందమని గ్రహించే అవకాశం లేనంతగా మనసుకు దూరంగా, మాయకు దగ్గరగా బ్రతికేస్తున్నారు. ఇప్పటికైనా జాగ్రత్త పడండి. లోపలికి చూసుకుంటున్నప్పుడు తొలి దశలో రకరకాల ఆందోళనలు, సంఘర్షణలు ఎదురవుతాయి. అయినా సరే దీక్షగా శ్రద్ధ విశ్వాసాలతో లోదృష్టిని కొనసాగించండి. అన్నీ తమంతట తామే మాయమైపోతాయి. వాటన్నిటినీ సహజంగా చూస్తూ విలువనివ్వకుండా ఎరుకతో అవగాహన పరుచుకోవాలి. అంతా ఇక అంతర్యాత్ర ఎక్కడి దాకా సాగుతుందో చెప్పలేము. అతీత స్థితి దాకా సాగుతుంది. ప్రయత్నించండి.
కారణం, ప్రభావం. అంతర్ముఖమై ఆలోచించగలిగితే మన జీవితంలో శారీరకంగా, మానసికంగా ఎదురుతున్న సంఘటనల వెనుక ఉన్న కారణం, ప్రభావం రెండూ అర్థమవుతాయి. మనం ప్రభావానికే మాత్రమే విలువనిస్తాము. అందులోనే ఉండిపోయి దుఃఖించడమో ఆనందించడమో చేస్తాం. రెండూ అసత్యమే. అశాశ్వతము కారణం తెలుసుకోవటానికి సరైన మార్గం. ఆ కారణం మీద దృష్టి ఉంచి దాన్ని పరిష్కారం వెతకాలి. ప్రభావానికి లొంగిపోయిన వారు పరిష్కారం పొందలేరు, ఓటమిని చవిచూస్తారు. ప్రభావాలు కేవలం గుర్తులు, నీడలు మాత్రమే. కోపము ప్రభావం మాత్రమే. కోపము, గర్వము, నిర్లక్ష్యం ఇవన్నీ కారణాలు కాదు, ప్రభావాలు మాత్రమే. కోపం వెనుక ఉన్న కారణం అహంకారం. దాన్ని సమూలంగా అవగాహన పరుచుకొని ఎదుర్కోకపోతే మనలోని కోపం, గర్వం వంటివి పోవు. ఆ అహంకారాన్ని మరింత లోతుగా పరిశీలిస్తే దాని వెనుక ఉన్న అసలు కారణం తెలుస్తుంది. అవగాహన లేదా ఎరుక లేకపోవటమే అసలు కారణం. ఎరుక ఉంటే ఎన్నో సమస్యలు సహజంగా మాయమవుతాయి. ఎరుక లేకపోవడం అన్నదాని కారణంగానే కోపం, ద్వేషం, అసూయ, ఈర్ష్య వంటివి బలపడతాయి. ఇప్పుడు ఆనందం అందుకోవాలి. కోపాన్ని వ్యక్తీకరించడం మంచిది. నిజమే, మనలోని కోపాన్ని ఇతరుల మీద వ్యక్తీకరించినప్పుడు శత్రువులు పెరుగుతారు. అలా అని లోపల దాచి ఉంచుకోవటం చేస్తే మనల్ని అది విషపూరితంగా చేస్తుంది. ఆ కారణంగానే చాలామంది తమలోని కోపం, ఆవేశాలను అణిచి ఉంచుకుని అంచెలంచెలుగా మరణానికి దగ్గరవుతారు, పైశాచికంగా మారుతారు. ఆత్మహత్యలు చాలామంది చేసుకోవటానికి కారణం జీవితం సంఘర్షణగా మారటం, మరణం ఒక్కటే పరిష్కారం అనుకుంటారు. కోపావేశాలను అణిచి ఉంచిన వారు సంఘర్షణను భరించలేక ఆత్మహత్య చేసుకుంటారు లేదా ఇతరులను హత్య చేయాలని చూస్తారు. తమ లోపల జరుగుతున్న కారణాలను తెలుసుకోకపోవటం వలన తనలోని దుఃఖానికి, అశాంతికి ఇతరులే కారణమని భావిస్తారు. ఆ ఉన్మాద స్థితిలో తమను నాశనం చేసుకోవటం లేదా ఇతరులను అకారణంగా నాశనం చేయాలని ప్రయత్నించటం, ఏదో ఒకటి చేయాలని చూస్తారు.
అరాచకంగా మారుతారు. దీనంతటికీ కారణం జీవితంలో ఆనందం దొరకకపోవటం. జీవితంలో ఆనందం కనిపించకపోయినా, అశాంతి పేరుకుపోయినా వ్యక్తులు పైశాచికంగా రాక్షసులుగా మారిపోతారు. క్రూరత్వంలో ఏమి చేస్తారో వారికి తెలియదు. జీవితంలో అత్యంత ఆనందం పొందిన వారు హద్దులు లేని ఆనందాన్ని అనుభవించే వారిలో కల్పనాశక్తి బాగా ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఇతరులకు సహాయపడటం, సేవను అందించడం వంటివి చేస్తుంటారు. లోక కళ్యాణం కోసం జీవిస్తారు. ఎరుకతో జీవించే వారిలో అమిత ఆనందం నిండి ఉంటుంది. ఆ ఆనందం ఆత్మసంతృప్తిని పెంచుతుంది. ఇతరులకు కూడా ఆ సంతృప్తిని పంచుతారు. చుట్టూ ఉన్న వ్యక్తులకు ఆనందాన్ని పంచేవారి జీవితం ప్రతిరోజు ఒక పండుగలా గడుస్తుంది. లేకపోతే వారంతా దుఃఖంలో జీవిస్తారు, దుఃఖంలో మరణిస్తారు. వారిని ఎవరు కాపాడగలరు? ఎవరు కాపాడగలరు? కోపము, ద్వేషము, గర్వము వంటివి పెరగటానికి కారణం అహంకారం. అహంకారం బలపడటానికి కారణం ఎవరూ లేకపోవటం. సద్గురులను ఆశ్రయించండి, ఎరుకతో జీవించండి. ఇక జీవితం ప్రతి క్షణం ఆనందమయం, పరమానందం. ఇది గొప్ప గర్వమని అప్పుడు ముగిస్తున్నామండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ की జై. హిమాలయ సంత్ పరమహంస అవతార శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర్ నాగా బాబా మహారాజ్ की జై. పరమహంస అవతార శ్రీ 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 విఠలానంద సరస్వతి మహారాజ్ की జై. మహావతార్ బాబాజీ की జై. కైలాస్ భగవాన్ की జై. పార్వతి మాతా की జై. సర్వ సంతన్ की జై. సద్గురునాథ్ మహారాజ్ की జై. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి.